బాలీవుడ్ ఇండస్ట్రీలో అగ్ర హీరోయిన్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న ఆలియా భట్ త్రిబుల్ ఆర్ సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఇలా ఈ సినిమాతో తెలుగులో కూడా మంచి ఆదరణ సంపాదించుకున్నటువంటి ఈమె అనంతరం రణీ రణబీర్ కపూర్తో కలిసి నటించిన బ్రహ్మాస్త్ర సినిమా ద్వారా మరోసారి తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇలా సినిమాల పరంగా బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్ అని ఎలాంటి భేదాలు లేకుండా వరుస అవకాశాలు అందుకుని ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇకపోతే ఈమె ఈ ఏడాది ఏప్రిల్లో తాను ప్రేమించిన వ్యక్తి రణబీర్ కపూర్ను పెళ్లి చేసుకున్నారు. ఇలా ఏప్రిల్ నెలలో వివాహం జరిగిన రెండు నెలలకే ఇద్దరు తల్లిదండ్రులు కాబోతున్నారు అంటూ గుడ్ న్యూస్ సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులతో పంచుకోవడంతో అందరూ షాక్ అయ్యారు. ఏంటి, పెళ్ళైన నెలకే తల్లి కాబోతుందా అంటే అది పెళ్లికి ముందే తను ప్రెగ్నెంట్ అని అన్ని సందేశాలు వ్యక్తపరుచుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో తాజాగా ఈ వార్తపై మరోసారి నటి ఆలియా భట్ స్పందించారు. ఈ స్పందనగా ఆమె మాట్లాడుతూ తను పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అనే విషయాన్ని బయటపెట్టారు. తా ఇలా తాను హాలీవుడ్ సినిమా కమిట్ అయిన తర్వాత తనకు ప్రెగ్నెన్సీ రావడంతో హాలీవుడ్ సినిమాలో యాక్షన్ సన్నివేశాల్లో నటించడానికి చాలా ఇబ్బంది పడ్డానని, అయితే ఈ విషయం వారికి చెప్పడంతో నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నారని చూసుకున్నారని ఒక ఇంటర్వ్యూలో తెలియజేసుకుంటూ వచ్చారు ఆలియా భట్.